లక్ష్మీ పూజ ఎక్కడైతే చేసుకుందాం అనుకుంటామండి ఆ ప్లేస్ అయితే ముందుగానైతే వాటర్తోనైతే శుభ్రంగా తుడిచేసుకోవాలండి. వాటర్తో తుడిచే ముందు పసుపు కాస్త ఉప్పు వేసి నీట్గా తుడిచేసుకోవాలి. తడి లేకుండా చక్కగా పొడిలాగా ఉన్నాక దాంట్లో పసుపు వేసి కొంచెం పసుపులో కొంచెం కర్పూరం వేసేసి ఈ విధంగా పైన నేలపై అలికేసి బియ్య పిండితోని పసుపు కుంకుమలతోని ఇలా అష్టదళ పద్మం వేసుకొని రెడీ చేసుకోవాలండి. దానిపైన ఒక పీట పెట్టి ఆ పీట పైన గంధంతో బొట్టు పెట్టి ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో కూడా గంధం బొట్టు పెట్టేసి బియ్యం పోసుకోవాలండి. ఎందుకంటే అమ్మవారికి శారీ కడతాం కదా, శారీ కట్టేటప్పుడు కూర్చోబెడతాము కాబట్టి ఆ శారీ మీద పైన అమ్మవారు కూర్చుంటుంది కనుక మనకి బియ్యంలోనే కూర్చోబెట్టాలి. బియ్యంలో కూర్చోబెడితే చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత అమ్మవారిని అయితే ఇలా చిన్నగా అలంకరణ అయితే చేస్తున్నానండి నిమ్మలంగా. చేసే ముందైతే ఫస్ట్ అయితే నేనైతే అమ్మవారి రూపు ఉంటే రూపు అయితే పెట్టేశాను. రూపు పెట్టేసి గంధం పెట్టి చక్కగా అమ్మవారికి ఇలా కుంకుమ అయితే పెట్టాను. ఫస్ట్ అమ్మవారికి పెట్టేసి ఆ తర్వాతకి నా దగ్గర ఉన్న లక్ష్మీదేవిది ముత్యాల దండ ఉంది, అది అలంకరణ చేశాను. ఆ తర్వాత పాపిడి బిళ్ళ పెడుతున్నాను. ఇదంతా చేస్తూ ఉంటే ఒక్కరి వల్ల అస్సలు కాదండి. ఒక్కరైతే మాత్రం నైటే చేసేసుకోవాలి. రేపు వ్రతం అంటే మనం ఈరోజు నైట్ చేసేసుకోవాలి ఒక్కరమే ఉంటే ఇంట్లో. లేదు మనకి హెల్ప్ చేస్తారు ఎవరైనా సరే మనకి ఇంట్లో వాళ్ళు అని అనుకుంటే మాత్రం ఉదయమే చేసుకోవచ్చు అనమాట. నేనైతే నాకు నా మా నడిపమ్మాయి అయితే హెల్ప్ చేస్తుందండి. నాకు ముగ్గురు కూతుర్లు అన్నానుగా, ఎవరో ఒకరైతే ఖచ్చితంగా నాకు వ్రతం చేసేటప్పుడు అయితే నా ఎమ్మటి ఉంటారనమాట, ఉంటారు. ఇంకా కాబట్టి తను నాతోనుంది, నాకు అన్నీ అందిస్తూ ఉంది, అన్నీ చెప్తూ ఉందండి చక్కగా. ఇంకా చెప్తూ ఉంటే నేనైతే చక్కగా రెడీ చేస్తున్నా. అమ్మ ఇది ఇలా ఉంది, అది అలా ఉంది అని తను చెప్తూ ఉంటే నేను అమ్మవారిని అయితే చక్కగా రెడీ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారు ఎలా ఉందండి? నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందా? నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారిని అయితే పైన రెడీ అయిపోయిందండి. చౌకు పెట్టేశాను, ముత్యాల హారం వేసాను, హారం వేసాను, నడుము వడ్డానం పెట్టాను. మా అమ్మాయికి బాగా నచ్చిందండి. అమ్ చీర దగ్గర పెట్టింది చూడండి, నడుము వడ్డానం దగ్గర ఆ ఫ్లవర్ బాగా నచ్చి అమ్మవారికి పెడతానని చెప్పి పెట్టేసింది అనమాట. ఇంకా కింద ఫోటో పెడతాం కదండి మనం, ఆ పీట పైన అయితే ఖచ్చితంగా ఒక టవల్ అయితే వేయాలండి. వైట్ టవల్ వేసి కొన్ని ఒక గుప్పుడు మూడు గుప్పులు బియ్యం పోసేసి ఫోటో దానిపైన పెట్టాలండి. పెట్టే ముందు చక్కగా పసుపు కుంకుమ గంధం వేసేసి ఫోటోను అలంకరణ చేసి చిట్టి గాజులు, పువ్వులు, వస్త్రము, అలా కంకణము. కంకణానికి మాత్రం ఖచ్చితంగా అయితే నేను పసుపు కొమ్ము కడతాను. కట్టేసి అమ్మవారి ఫోటో ముందల పూలతో అలంకరణ చేసి అలా పెట్టాను. ఆ తర్వాతకి ఇలా లక్ష్మీదేవి చిన్నది ఉందండి మా ఇంట్లో. లక్ష్మీదేవికి అయితే పాలతోని పంచామృతాలతో అన్నీ వాటిని ఒకేసారి కలిపేసి రెడీగా పెట్టుకున్నాను, చేసేసాను. ఇంకా తర్వాత అమ్మవారికి చాలా ఇష్టం కదండి పసుపు కుంకుమలు అంటే చాలా ఇష్టం అనమాట. ఖచ్చితంగా పసుపు కుంకుమలతోనే ఎక్కువ శాతం ఇప్పుడు అయితే అభిషేకాలు చేస్తే చాలా ఇష్టపడుతుందండి. శ్రావణ మాసంలో అమ్మవారికి పసుపు కుంకుమ అంటే అంత ఇష్టం అన్నమాట. పసుపు కుంకుమలతో కూడా అభిషేకం అయితే చేసేసుకున్నాను. ఇంకా నాకు టైం సరిపోవట్లేదని అన్నా కదండి. ఈరోజైతే పెద్దమ్మ తల్లి గుళ్ళో అభిషేకం ఉంది కదా, ఖచ్చితంగా నేను వెళ్తానండి అక్కడికి. అక్కడికి వెళ్ళి ఆమెను దర్శనం చేసుకొని అభిషేకం చూసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో పూజ స్టార్ట్ చేశాను కనుక నాకు ఈరోజు బాగా లేట్ అయిపోతుందని టెన్షన్ హడావుడి అన్నమాట. ఇంకా నేను రెడీ అయ్యేదానికంటే ముందు కూడా అమ్మవారిని నేను రెడీ చేయాలి. నేను పూజలో ఎలా కూర్చున్నా పర్వాలేదు, కానీ ముందుగా అయితే టైం టు టైం పూజ అయితే చేయాలి, వ్రతం చేయాలన్న సంకల్పం నాదండి. అవునంటారా కాదంటారా కూడా కామెంట్ బాక్స్లో మాట్లాడేసుకుందాం. ఇంకా ఈరోజు అయితే ఇంట్లో చక్కగా తమలపాకులు ఉన్నాయి. ఆ తమలపాకులన్నీ తీసుకొని ఒక ప్లేట్కి అయితే ఫస్ట్ నేనైతే కుంకుమ బొట్లు పసుపు పెట్టేసుకున్నాను. దానిపైన తమలపాకులు పెట్టేశానండి. పెట్టేసి కొన్ని గులాబీలు వేసాను. కొన్ని గులాబీలు వేసేసి దానిపైన ఒక చిన్న ప్లేట్లో బియ్యం పోసి ఆ ప్లేట్ పైన అమ్మవారిని కూర్చోబెట్టానండి. అమ్మవారు అయితే చిన్నిగా ఉంది కదండి, చాలా ముద్దుగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట అమ్మవారు. ఇంకా తర్వాత కలుషం అండి. కలుషం వీడియో అయితే కొంచెం స్కిప్ అయిపోయింది. కలుషం చాలామందికి తెలుసు, కాకపోతే ఏంటంటే చిన్న స్కిప్ ఇందులో అయితే అయిపోయింది. ఇంకా కలుషంలో మాత్రం నేనేం చేస్తానంటే వాటర్ పోసి పసుపు కుంకుమ గంధము అక్షంతలు పువ్వులు ఒక రూపాయి, అలాగే ఒక్క పండు అంటే ఖర్జూర పండు వేస్తాను. వేసేసి ఆ తర్వాత నేను ఇలా మామిడాకులతోనే అది పెట్టేసి దానిపైన పసుపు రాసి బొట్టు పెట్టి కొబ్బరికాయకి ఇలా జాకెట్ ముక్క ఇలా రవిక మడుపు మడుస్తాం కదండి, మడిచింది దానిపైన పెట్టేసి గంధం పెట్టి ఒక పువ్వు. అసలైతే పువ్వులు అయితే చాలా రేటు ఉన్నాయండి, మూర రెండు వందల రూపాయలు, నూట యాభై రూపాయలు మాకైతే. ఇంకా అమ్మవారి వరకే తెచ్చాను, కలుషానికి అయితే సరిపోలేదండి నాకు. ఇంకా ఆ తర్వాత ఒక పువ్వు పెట్టేసుకొని చక్కగా వస్త్రం పెట్టేసుకొని నేనైతే మారేడు దళాలతో సహా అమ్మవారికి అయితే ఇక్కడ సమర్పించానండి. అమ్మవారి ముందు మాత్రం ఖచ్చితంగా పసుపు కుంకుమ అటొక సైడ్ ఇటొక సైడ్ అయితే మా ఇంట్లో ఎప్పుడుకూ ఉంటుంది అమ్మవారి ముందు. మా ఇంట్లో కామాక్షి దీపం ఉంది, నేతితో కామాక్షి దీపము, రెండు పెద్ద కుందులలోనేమో నువ్వుల దీపాలండి, చిన్న వాటిలల్లో మాత్రం కొబ్బరి నూనెతో దీపారాధన అనమాట. అంటే మూడు రకాల నూనెలతోనైతే నేను ఈరోజు అమ్మవారికి అయితే పూజ చేస్తున్నాను. అలాగే ఈరోజు ప్రసాదాలు చేయడానికి కూడా నా నడిపి కూతురు నా ఎమ్మటి ఉంది కనుక నేను ఈ పదకొండు రకాల ప్రసాదాలు అయితే చేయగలిగానండి. తన హెల్ప్ లేకపోతే నేనైతే ఆ పూజ అంత నీట్గా కంప్లీట్ చేసుకునేదాన్ని కాదు. ఎందుకంటే నేను గుడికి వెళ్ళాను కదండి, వచ్చేసరికి ఇంకా లేచి అన్నీ రెడీ చేసిందనమాట. పూర్ణాలకి, గారెలకి, పులిహారకి, అలా ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క దాంట్లో నా కూతురు హస్తం ఉందండి ఖచ్చితంగా. తను ఉంది కనుకనే నేను అంత టైం టు టైం అయితే చేయగలిగినాను పూజ. అమ్మవారికి అయితే నేను అదే చెప్పానమాట, అమ్మ నా కూతురు దయ ఉంది కనుక నీకు ఇంత ఫాస్ట్గా ఇంత చక్కగా టైం టు టైం చేయగలిగే తల్లి అని చెప్పేసి అమ్మవారికి అయితే దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చానండి. హారతిలో మాత్రం రెండు హారతులు ఇచ్చానండి. ఒకటి పచ్చకర్పూరం, రెండోది మామూలు హారతి ఇచ్చేసాను. ధూపదీప నైవేద్యం సమర్పయామి అని అయితే చెప్పాను. ఆ తర్వాత మా వారి దగ్గర ఇలా అయితే ప్రతిసారి నేను ఏం చే పూజకు ముందు కూడా మనమైతే ఖచ్చితంగా తన ఆశీర్వాదం తీసుకోవాలండి. ఆ వీడియో కూడా స్కిప్ అయిపోయింది. పూజలో కూర్చునే ముందు కూడా తన ఆశీర్వాదం తీసుకొని మనం కూర్చొని పూజ అయిపోయిన తర్వాత కూడా తన ఆశీర్వాదం తీసుకున్నాను. పూజ సక్సెస్ అయ్యింది, చక్కగా కంప్లీట్ అయిపోయిందండి. అయితే ఇంక ఇప్పుడు పూజలో ఏమేం పెట్టాను ఏంటనేది అయితే మీకు దగ్గర నుంచి వీడియోలోనైతే చూపిస్తున్నాము. చూడండి, చక్కగా శనగలు, అలాగే డ్రై ఫ్రూట్స్, వడపప్పు, చలిమిడి, పరవన్నం, పూర్ణాలు, పులిహార, గారెలు, అలా ఇంకా దద్దోజనం, ఇంకా పసుపు కొమ్ములు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. మనం అయితే పూజలో మాత్రం చాలా వరకు అయితే పసుపు కొమ్ములు ఉండడానికైతే చూసుకోండి. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట పసుపు కొమ్ములు, లడ్డు. అమ్మవారికి ఎక్కువ ఇష్టపడేది ఫ్రూట్స్లలోనేమో యాపిల్, దానిమ్మ, ద్రాక్ష, బనానా అంటే అరటిపళ్ళు. ఇవి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనం లక్ష్మీదేవి పూజ చేస్తే మాత్రం ఇవి అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను, నేను పెట్టుకుంటాను అనమాట. అంటే సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు నేను అడుగుతూ ఉంటానండి. సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం ఇంటి వరకైనా చేస్తాను. చేసేటప్పుడు అయ్యగారులను అడుగుతూ ఉంటానన్నమాట. అడిగితే వాళ్ళు చెప్తూ ఉంటారు ఏమేమి పెట్టుకోవాలి ఖచ్చితంగా అని అడిగితే వాళ్ళు అప్పుడు చెప్పినప్పుడు అదే గుర్తుపెట్టుకొని నేను ఇలా నా ఇంట్లో వ్రతం ఏ వ్రతం చేసినా సరే ఆ వ్రతంలో మాత్రం ఈ నాలుగైదు రకాల పండ్లు అయితే ఉండడానికి చూస్తాను. మా వారి దగ్గర ఆశీర్వాదం నేను కరెక్ట్గా తీసుకున్నట్టు అనిపించలేదండి. నేను సెకండ్ టైం కూడా మళ్ళీ మా వారిని అయితే నువ్వు ఆశీర్వాదం నాకు కరెక్ట్గా ఇచ్చినట్టు అనిపించలేదు బావా అని నేను అంటే, సరే నీ ఇష్టం అమ్మా అని అన్నారు. ఇంకా నేను మా వారి దగ్గర అయితే ఇలా అయితే నాకు సాక్షాత్తు విష్ణుమూర్తి రూపం అండి. నా మావారు నా దృష్టిలో కనిపించే ప్రత్యక్ష దైవం మావారు. నేను అందుకని ఆయనకి ఏ దానికైనా సరే ఫస్ట్ నాకు ఆయన, ఆయన తర్వాతనే దేవుడు అనమాట. కనిపించే దైవం ఆయనే కదండి. ఇంట్లో మనం అడక్క ముందుగా వరాలు ఇచ్చేదే వాళ్ళు. కాబట్టి నేను ఫస్ట్ అలా నేను ఇంక ఈరోజు ఇక్కడ శారీ, గాజులు, అమ్మవారి దగ్గర కలుషం పైన ఉన్న రూపు అవన్నీ అండి అమ్మ తెచ్చినాయండి. పుట్టింటి నుంచి నేను వ్రతం చేసుకుంటున్నానని నేను ఒక చిన్న కబురు చెప్పాను. వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానమ్మా అని ప్రతి సంవత్సరం నేను అమ్మకు ఫోన్ చేసి చెప్తానండి. అలాగే నేను చెప్పానన్నమాట. ఆ రూపు కనిపిస్తుంది కదండి, రూపు అంటే కాసు కనిపిస్తుంది కదా, ఆ కాసు, అలాగే అక్కడ పెట్టిన చీర, గాజులు, పువ్వులు అమ్మే తీసుకొచ్చిందండి. పుట్టింటి నుంచి అయితే నాకు వచ్చేసాయి. వ్రతం అనగానే చక్కగా వచ్చేసాయి అన్నమాట. ఇంకా అమ్మవారి ముందు పెట్టేసుకొని అమ్మ వాళ్ళు కూడా చల్లగా ఉండాలి తల్లి, అమ్మ వాళ్ళకు కూడా అష్ట ఐశ్వర్యాలు తులతూగేలాగా చూడని చెప్పేసి నేనైతే దండం పెట్టుకున్నాను. ఏదైనా సరే అండి, పుట్టింటి వాళ్ళు చల్లగా ఉంటేనే మనం చల్లగా ఉంటామండి. ఆడపిల్లగా ఫస్ట్ కోరుకోవాల్సింది మనం పుట్టింటి వారు బాగుండాలి, వాళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పేసి అయితే ఎప్పుడు కోరుకుంటామండి. కోరినంత కోరికలండి. మా అమ్మ అయితే నేను ఏం అడిగినా కాదు అనుకుంటే ఇస్తుందండి. మేము ముగ్గురం ఆడపిల్లలం అండి. మా ముగ్గురికి ఇలాగే సేమ్. ఇంక ఇప్పుడు నాకు ఎలా అయితే తెచ్చిందో, నేను పెద్దమ్మాయిని, నడిపమ్మాయికి, చిన్నమ్మాయికి అలాగే అమ్మ అందరికి తీసుకొచ్చింది. నేను ఫస్ట్ వాయనం ఇచ్చే ముందు మాత్రం అమ్మవారికి ఇలా బొట్టు పెట్టేసుకుంటానండి. నేను ఇంకెవ్వరికి వాయనం ఇవ్వాలన్నా మా ఇంటి పక్కన చుట్టుపక్కల ముస్లిం వాళ్ళు, నేను ఎవరికి వాయనం ఇవ్వడం కుదరలేదు. అందులో నా ఫ్రెండ్స్ వాళ్ళు కొంతమందికి వాళ్ళ హస్బెండ్లు ఇవ్వలేదు, కొంతమందికి ఏమో లోకల్లో లేరు. ఇంకా అందుకని కొంతమందికి అంటొచ్చింది కాబట్టి ఎవరికి ఇవ్వలేదు. ఈసారి మాత్రం నేను లక్ష్మీదేవికి ఇచ్చేసానండి. అలాగే పార్వతీదేవికి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత మూడో వాయనం ఎవరికి ఇచ్చానని అనుకుంటున్నారండి? వీడియోలో మాత్రం లేరులేండి వాళ్ళు. నా కూతురికి ఇచ్చేసుకున్నా అండి. నా ఇంట్లో లక్ష్మీదేవి ఆమె కదా, నా ముగ్గురు లక్ష్మీలు ఉన్నారు కదా అని చెప్పేసి మూడో వాయనం నా కూతురికి ఇచ్చాను అనమాట. ఇదిగోండి కాసు చాలా దగ్గర నుంచి చూపించాను, అదే అమ్మ తెచ్చింది. అయితే మూడో వాయనం అయితే నా కూతురికి ఇచ్చాను. ఇంకా నాకు అలా అనిపించిందండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నాకైతే కామెంట్ బాక్స్లోనైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లక్ష్మీదేవి బాగుందా బాగాలేదా, ఏమైనా అలంకరణలో లోపం లోపం.